బాబు ఇది యేసు పోలిక కాదు, విజయచంద్ర పోలిక, ఈ పిచ్చి పనులు మానుకోని చెప్పా. ఇది కాదు బాబు, క్యారెక్టర్ ఉండాలి, యేసు లాంటి క్యారెక్టర్. దేవుని స్తోత్రం కలుగును గాక. యేసులాగా కోపపడాలి, యేసులాగా ప్రేమించాలి, యేసులాగా క్షమించాలి, అవసరమైతే యేసులాగా కొరడా పట్టుకోవాలి. వాడండి క్రైస్తవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కొరడ ఎందుకు పట్టుకుంటాం? ఏరా నా పొలం ఆక్రమించుకుంటావో నువ్వు అని కొరడా పట్టుకోవద్దు. నాకు నమస్కారం పెట్టలేదు ఎందుకు అని కొరడా పట్టుకోవద్దు. దేవుని సంఘాన్ని పాడెందుకు చేస్తున్నావని కొరడా పట్టుకోవాలి. అక్రమము జరిగినప్పుడు కోపము రానివాడు క్రైస్తవుడే కాదు. నాకు పుష్కలంగా కోపం వస్తుంది, కానీ పాపము చెయ్యను. కోపపడుడి కానీ పాపము. కోపం వచ్చినప్పుడు ఆవేశం ఎక్కువై నేను పాపం చేస్తానేమో అని తగు జాగ్రత్తలో ఉంటా. పాపం అంటే ఏంటి? ఆజ్ఞాతిక్రమమే పాపం. నరహత్య చేయుట పాపము. కనుక నేను కోపం వచ్చినప్పుడు ఎవరిని చంపను, చంపడానికి అసలు ఇష్టం లేదు, చంపండి అని చెప్పను, చంపకూడదు, ఎందుకంటే ఆజ్ఞాతిక్రమం. కానీ ఎవరిని చంపొద్దు అన్నాడు, కానీ నన్ను చంపినా బాగుండు కదరా అన్నంతగా వాడికి పరిస్థితులు తీసుకురావద్దని చెప్పరు. ఎవరిని నేను చంపను, కానీ సార్ మీరు చంపినా బాగుండేది సార్ నన్ను అన్నంతగా వాడిని పరిస్థితుల ద్వారా తప్పక ఒత్తిడి తెచ్చి సార్ నేను చేసింది తప్పు అని వాడి నోట పలికించాలని నేను కంకణం కట్టుకున్నా. నేను ఎవరిని కొట్టను, తిట్టను, ప్రశాంతంగా టార్చర్ పెడతాను. లేకపోతే భయం ఉండదు సమాజంలో. ranjeeth ophir గారు పక్కన చుట్టుపక్కల ఉన్నాను సార్, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, సార్ వచ్చాడంటే కథ మారిపోతుందని వణుకు పుట్టించగలిగాను. నేను ఎక్కడ ఉంటే అక్కడ తప్పు చేసేవాడు భయపడాలంతే. దేవుని స్తోత్రం కలుగునుగాక. నేనే కాదు, ప్రతి క్రైస్తవుడు అలాగ ఉండాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. తప్పు చేసేవాడిని భయపెట్టే తత్వము పేరే లోకమునకు ఉప్పై ఉండుట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తప్పు చేసేవాడికి నిన్ను చూస్తే భయం ఏదో, నువ్వు లో లోకానికి ఉప్పెలాగయ్యావు నువ్వు. ఉప్పు తక్కువైతే ఊరగాయ బూజు పడుతుంది. క్రైస్తవునికి ఉప్పు సారం తక్కువైనప్పుడు సమాజమే ఊరగాయలాగా బూజు పట్టిపోతుంది.
ఆదిమ సంఘము దేవుని శక్తి ప్రభావాలతో నిండి ప్రజ్వరిల్లినప్పుడు సంఘాన్ని చూసి ప్రతివాడికి భయం కలిగిందట. ఇప్పుడేమో లోకాన్ని చూసి సంఘానికి భయం కలుగుతోంది. నాకు బోల్డు మంది సేవకులు ఫోన్లు చేస్తారండి, ఓఫీర్ గారు మీరు మరీ అంత డైరెక్ట్ అయిపోకండి, దుర్మార్గులండి, మనం పాముల వల్ల వివేకులు ఉండాలండి, మీరు మరీ అంత మీడియాలో మాట్లాడేస్తే అలాగండి, దుర్మార్గులు పట్టుకుని కొడతారండి, ఎవడొస్తారా నేనే గుద్దుతానని చెప్పా. ఏ అంత మేము గాజులు వేసుకున్నామేంటి, ఎందుకు వస్తాం, మా ఆడవాళ్ళు వేసుకోరు గాజులు, మేము ఎక్కడ వేసుకుంటాం, నేనే గుద్దుతా యేసునామంలో. మళ్ళీ నూనె రాసి ప్రార్థన చేసే మినిస్ట్రీ కూడా ఉంది. దేవుని స్తోత్రం కలుగును కాక. అంత సీన్ ఉండదు. నేను ఆ గల్లీలో వస్తున్నానంటే అందరూ భయపడి ఆ పక్క సందులోకి మాయం కావాల్సిందే. వస్తే శిష్యులు రావాలి, అయ్యగారు నమస్కారం అండి అని అనేటోళ్ళు రావాలి. విరోధి రావడానికి గుండెలో దడవాడికి, మరీ దగ్గరకు వస్తే ఇంటికెళ్ళి ప్యాంటు మార్చుకోవాలి. మంచోళ్ళకి మంచోడు, తేడా వస్తే సారు ఆయన కూడా తేడాగా అయిపోతాడనే సంగతి సమాజంలో వేళ్ళు ఉనుకుపోయింది అందరి మనస్సులో. ఇది దేవుని మనస్తత్వము. మనం పాటలు పాడతాం కానీ దాన్ని బుర్రకెక్కించుకో, పాటలు పాడేస్తాం. యెహోవా నా బలమా, యథార్థమైనది ఏమిటో ఆయన మార్గం చెప్పండి. డ్రమ్ము కొట్టేసి పాడటమే కానీ అసలు ఆలోచన లేదు. చెప్పండి ఏంటి ఆయన మార్గం? దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము. అది దేవుని మార్గం. దయగల వారిపై దయ చూపి కఠినుల ఎడల వికటము చూపును, గర్విష్ఠుల యొక్క గర్వమునణచును, గర్విష్ఠుల యొక్క గర్వమునణచును, సర్వము ఎరిగిన సర్వాధికారి, సర్వము ఎరిగిన సర్వాధికారి యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా.
దయగల వారిపై దేవుడు అందరికీ ఒకేలాగా ఉంటాడా చెప్పండి మీరు. లేఖనమేమి చెప్పుచున్నది? అవతలోడు యాటిట్యూడ్ను బట్టి ఈయన యాటిట్యూడ్ మార్చుకుంటాడు. అది దేవుని తత్వం, అదే క్రైస్తవుడికి ఉండాల్సిన తత్వం. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఖచ్చితంగా బైబిల్ సారం మాట్లాడుతున్నాను నేను. ఎఫెసీ ఐదు ఒకటిలో పౌలు ఏం చెప్పాడు? ప్రియులైన పిల్లల వలె మీరు దేవుని పోలి. దేవుడు ఎలా నడుచుకుంటాడు? దయగల వారిపై దయ చూపిస్తాడు. కఠినుల ఎడల వికటముగా ఉండును, గర్విష్ఠుల యొక్క చర్మము ఒలుచును. తోలు తీయాలి వాడిని యేసునామంలో. నూనె రాసి ప్రార్థన చేయాలి, తర్వాత అది వేరే సంగతి. మరి ఎవరిని తోమకపోతే నువ్వు ప్రార్థన ఎవరి కొరకు చేస్తావు? నాకు అర్థం కాక అడుగుతాను. దేవుని బిడ్డలారా, క్రైస్తవుల సభలను చిన్నాభిన్నం చేయడానికి దుర్మార్గులు వస్తారు. కూర్చున్నోళ్ళేమో ఐదు వందల మంది, వెయ్యి మంది, రెండు వేల మంది. వచ్చిన దుండగులేమో పది మంది, పదిహేను మంది. ఈ పది పదిహేను మందిని చూసి వెయ్యి మంది పారిపోవడం ఏంటని నేను అడుగుతున్నాను ఇప్పుడు. ఏ అంత పిరికోళ్ళు అయిపోయారా? అంత చేతగానోళ్ళు అయిపోయారా? ఆ పదిహేను మందిని కిందేసి వెయ్యి మంది తొక్కితే వాడి పరిస్థితి ఏంటి? వాళ్ళని చూసి పారిపోతారు వీళ్ళు. ఓఫీర్ మినిస్టర్ ఏదో పారిపోరు. మేము వెల్ ట్రైన్డ్ ఆర్మీ, మేము ఎవరి జోలికి వెళ్ళాం, ఎవరి కొట్టము తిట్ట. వాడు వస్తే మాత్రం వాడు సేఫ్గా వెళ్ళడు. అదేంటంటే ఓఫీర్ గారు మీరు మరీ ఉగ్రవాదిలాగా మాట్లాడుతున్నారు. నేను ఉగ్రవాదిని కాదు, గొర్రెపిల్ల ఉగ్రతావాది. ఇదిగో గొర్రెపిల్ల ఉగ్రత మహాదినం వచ్చాను. ఉగ్రవాది వేరు, ఉగ్రతావాది వేరు. ఉగ్రవాదులు అంటే వాళ్ళు ఆతంకవాది, మేము గొర్రెపిల్ల ఉగ్రతావాదులు. దేవుని బిడ్డలారా, అదేంటండి కొట్టడం ఏంటండి క్రైస్తవునికి తగదండి. సరే తగదు, ఏంటి తగు నువ్వు చెప్పండి క్రైస్తవునికి అంటే ప్రేమించాలి, శత్రువుని ప్రేమించాలి. సరే ప్రేమిద్దాం, అదేనా చేయండి మీరు పర్ఫెక్ట్గా. వచ్చిన ఆ పదిహేను మందిని మనం ప్రేమించాలి. ఎలా ప్రేమించాలి? కౌగలించుకోకుండా ప్రేమించడం సాధ్యమా?
దుఃఖంలాగా ఉన్న మంచి బలాఢ్యుల్ని పెట్టాలి. రాగానే వాడి మీద పడి brother I love you so much అని వాడిని పక్కట ఒకటి ఇరిగేలా గట్టిగా కావలించుకోవాలి, ధృతరాష్ట్ర కౌగిల్లాగా. వాడి గిలగిల కొట్టుకున్నా సరే వదలకుండా ప్రేమించాలి. I love you, I love you, I love you అని. ప్లీజ్ వదులు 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 వద్దు, I love you, I love you అని పోలీసు వాళ్ళు వచ్చేదాకా ప్రేమిస్తుండాలి. ఆ తర్వాత వీడిని తీసుకెళ్ళి పోలీసు వాళ్ళు ప్రేమించడం మొదలు పెడతారు. వాడు జన్మలో మళ్ళీ ఎప్పుడు క్రైస్తవులు కూటానికి రాడు. వస్తే నోరు మూసుకొని సువార్త విని రక్షణ పొందడానికి వస్తాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. This is Ophirism. దేవుని స్తోత్రం. ఓఫిరిజం వర్ధిల్లాలి. దేవుని స్తోత్రం. ఓఫిర్ ఆలోచన విధానం వాడిని ఏదో చేయాలని కాదు, కానీ క్రైస్తవ సంఘము అనగాని వీళ్ళు చేతగానోళ్ళు, ఎర్రోళ్ళు, తెలివి తక్కువళ్ళు, కులం తక్కువళ్ళు, జ్ఞానము లేనోళ్ళు, ఏం చేసినా ఊరుకుంటారు అని తీసిపారేసినటువంటి చులకన భావము పోయి క్రైస్తవుని శక్తి ఏమిటో ఈనాడు మానవ సమాజానికి మనం చూపాల్సిన అవసరం ఉంది. దేవుని స్తోత్రం కలుగునుగా. ఏంటి క్రైస్తవులు అంటే ఎర్రోళ్ళు అనుకున్నారు మీరు? ప్రపంచ వాణిజ్యము, ప్రపంచ రాజకీయము, ప్రపంచ సైనిక శక్తి, ప్రపంచంలోని సైన్స్ గుప్పిట్లో పెట్టుకున్న పరిపూర్ణ మానవుడి పేరే క్రైస్తవుడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. నాలాంటి వాళ్ళు ఇంకా బోల్డు మంది ఉన్నారు. అందరూ బయటికి రాలే, గుహల్లో పులుల్లా కూర్చొని ఉన్నారు. ఒక ఆజ్ఞ జారీ చేస్తూ వస్తారు పులులు బయటికి. జాగ్రత్త. సువార్త మేము చెబుతాము, వద్దనే హక్కు ఎవడికి లేదు. నోరు మూసుకొని పడుండండి. మేము సువార్త చెబుతాం, నోరు మూసుకొని పడుండండి. మా దగ్గరకు వస్తే మాత్రం ఫ్రాక్చర్ లేకుండా మీరు వెళ్ళరు. ఇది నా ప్రకటన. You will not go back without a fracture if you come to any Christian meeting. ఇది నా సవాల్. క్రైస్తవులు సిద్ధపడిపోండి అంతే. ఆడోళ్ళందరూ కారం పొడులు పొట్లాల దగ్గర పెట్టుకోండి. కీడుకు ప్రతి కీడు చేయొద్దన్నాడు యేసే, కానీ కారం పొడి కళ్ళల్లో కొట్టొద్దు అనలేదు. ప్రతి క్రైస్తవ స్త్రీ దగ్గర ఒక బైబిల్ ఉండాలి, ఒక పాటల పుస్తకం ఉండాలి, ఓ కారం పొడి కానీ మిరియాల పొడి కానీ పొట్లో ఉండాలి. వాడు డిస్టర్బ్ చేయడానికి రాగానే వాడి కళ్ళల్లో ఆడోళ్ళేమో మిరియాల పొడి కొట్టాలి, మగోళ్ళేమో వాడిని గట్టిగా ప్రేమిస్తూ ఉండాలి. ఒకడు వెళ్ళి ఒకడు వెళ్ళిపోయి మంచిగా పోలీస్ స్టేషన్కి వాళ్ళని తీసుకొని రావాలి.
సార్ మమ్మల్ని ఇలాగా కారం కొట్టారండి అని వాడు కంప్లైంట్ ఇవ్వలేడు. మరి ఇంట్లో కూర్చోకుండా ఎందుకు వెళ్ళేవారు నువ్వు ఆ మీటింగ్కి? ఇంకోసారి వెళ్ళొద్దు, వద్దమ్మా, తప్పలాగా చేయటం. వాక్యం వినేది ఉంటే వెళ్ళు, లేకపోతే ఇంట్లో పడుకో. వాళ్ళ జోలికి వెళ్తే వాళ్ళు ఊరుకుంటారు ఏంటి? నీ జోలికి వస్తే నువ్వు ఊరుకుంటావా? నువ్వు మనిషే, వాళ్ళు మనిషే. వాళ్ళు నిన్ను గౌరవించాలి, వాళ్ళని నువ్వు కూడా గౌరవించాలి. సమాజంలో కొత్త ట్రెండ్ క్రియేట్ చేసి తీరుతామని శపథం పూనా నేను. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.